నమస్తే. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానళ్లకు స్వాగతం, సుస్వాగతం. మరి మొట్టమొదటిసారి చూసినట్టయితే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని చేతులెత్తి ప్రార్థిస్తూ ఉన్నాను. మరి చాలా రోజుల తర్వాత మరి మీ ముందుకు ప్రత్యక్షంగా రావడం జరిగింది. మరి నాకు కొంతమంది మన ఛానల్ చూసే, ప్రతిరోజు చూసే వాళ్ళు చాలామంది పెరుగుతూ ఉన్నారు. చాలామంది రికార్డింగ్ వీడియోలు పెడుతున్నావు, కానీ మీరు కూడా అప్పుడప్పుడు మాట్లా మాట్లాడే వాళ్ళు కదా హిందుత్వం గురించి, రకరకాల అంశాల గురించి, ఇప్పుడు కూడా మాట్లాడండి అని నాకు కొంచెం చెప్పడం జరుగుతూ ఉంది. మరి ప్రతి ఒక్కరికి ముందుగా అమ్మవారి శరన్నవరాత్రు నవరాత్రుల సందర్భంగా మరి పేరు పేరున ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మనసావాచ కోరుకుంటూ అనేక అంశాలపైన దాదాపు ఒక పది వీడియోలు ఈరోజు చేయాలని మీ ముందుకు రావడం జరిగింది. మరి ఆ పది వీడియోలు చేసే ముందు ఒక యూట్యూబర్గా మరి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో ఒకసారి మీ ముందు నా ఆవేదనను వ్యక్తం చేయాలని అనుకుంటూ ఉన్నాను. అయితే మనం చూస్తూ ఉంటాము, నాకు చాలామంది ఏమంటున్నారంటే ఏడుగొండలకు యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, ఏదైనా ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు మనం ఎందుకు ఇవ్వాలనేది చాలామంది అక్కడక్కడ అంటూ ఉన్నారు. నాకు యూట్యూబ్ నుంచి ఆదాయ వనరులు ఏమీ లేవు అంటే కొంచెం యూట్యూబ్ ఛానల్ నడిపించే వాళ్ళకు, కొంచెము యూట్యూబ్ పైన అవగాహన ఉన్న వాళ్ళకు, చదువుకున్న వాళ్లకు ఈ అంశం గురించి నేను చెప్పవలసిన అవసరం లేదు. చాలామంది నాకు డబ్బు విపరీతంగా వస్తుందని ఇంకా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. సరే, అది సహజ సిద్ధం మాట్లాడుకోవడం, కానీ కొన్ని విషయాలు మీతో పంచుకోవడం కూడా నా యొక్క బాధ్యత కనుక మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు నేను సుమారుగా యూట్యూబ్లోకి ప్రవేశించి సుమారుగా తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలుగా అవు కావస్తూ ఉంది. మరి మొట్టమొదటనే నేను మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక కార్యక్రమాలు వీధి నాటకాలలో చిత్రీకరించడానికి ముందుకు రావడం జరిగింది. ఇప్పటి వరకు వీధి నాటక కళాకారులు, కళాప్రియులు నన్ను బాగా ఆదరించి నాకు కొంచెం తగిన ఆర్థిక ఆర్థిక చేయూతను కూడా ఇచ్చిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రతి గ్రామంలో కళాకారులు బాగా ఆదరించడం జరిగింది. వాళ్ళు ఆదరించడం ద్వారానే నేను అనేక గ్రామాలు తిరిగి మరి వారి యొక్క నాటకాలను చిత్రీకరించి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు వీధి నాటక కళాకారులు ప్రోత్సహిస్తూనే ఉన్నారు, ఆదరిస్తూనే ఉన్నారు. వారి ఆదరణ మరింత కావాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మరి ముఖ్యంగా నేను ఈ దసరా నవరాత్రులలో మీతో అనేక అంశాలను పంచుకోవడానికి మీ ముందుకు రావడం జరిగింది. మరి చాలామంది మిత్రులు నాకు చెప్తూ ఉంటారు, మీరు యూట్యూబ్లో మిమ్మల్ని అభిమానించే వాళ్ళను, మిమ్మలను ప్రోత్సహించే వాళ్ళను మీరు ఆర్థికంగా ఎంతో కొంత చేయూతనందించండి అని అడగవచ్చు కదా అని నాకు చాలామంది సలహాలు ఇస్తూ ఉన్నారు. కానీ ఏమని అడగాలి, ఎలా అడగాలి, ఎవరిస్తారు, అనేక అనేక సందేహాలు మనసును తొలిచివేసి చాలా బాధిస్తూ ఉన్నాయి. మరి నేను ఎక్కడికి వెళ్ళినా ప్రస్తుత పరిస్థితులలో మాకు కూడా వ్యవసాయం ఉంది, నాకు కూడా ఆవులు ఉన్నాయి, నాకు కూడా కుటుంబం ఉన్నప్పటికీ మరి కొంతమంది అడగొచ్చు, అవన్నీ ఉంటే అవన్నీ ఎవడు వదులుకోమని, ఎవడు వదులుకొని ఎవడు ఇటువైపు రమ్మంటున్నారు అని మీరు అడగవచ్చు కూడా. కానీ ప్రస్తుత కాలంలో సనాతన ధర్మంలో ధర్మం గురించి అనేక అనేక వ్యతిరేకత వస్తుంది. మరి చాలామంది ధార్మిక కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు, ఎంతోమందికి అన్నదానాలు చేస్తున్నారు, ఎంతో ఖర్చు పెట్టి హంగు ఆర్భటంగా కూడా చేస్తూ ఉన్నారు. కానీ అది ఆ హిందూ సంస్కృతి పండగలు, ఆ యజ్ఞాలు, ఆ హోమాలు, ఆ భజన కార్యక్రమాలు బయటికి రావడం లేదు. మరి వాటినన్నింటిని కూడా చిత్రీకరించి మరొకరికి చూపించే ప్రయత్నము, మరింత మందికి ఆ చూసి తరించే భాగ్యాన్ని కల్పించాలని నా వంతు ధార్మి ధర్మానికి ఒక చిన్న ఇసుమంత మీడియా సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయాలని సంకల్పంతో అన్నీ వదులుకొని, అంటే సగానికి పైగా సగము నా ఆర్థిక వనరులను కూడా త్యజించుకొని నేను ఇటువైపు రావడం జరిగింది. మరి చాలామందికి తెలుసు, ఈ పని చేతగాక, వ్యవసాయం చేయడానికి చేతకాక, ఆవులను కాయడానికి చేతకాక సునాయాసంగా అలకగా ఉంటుందని యూట్యూబ్లో తిరుగుతున్నాడు ఏడుకొండలు, యూట్యూబ్లో డబ్బులు బాగా వస్తున్నాయని నా మీద నాతోటే డైరెక్ట్గా కొంతమంది మా మిత్రులైతేనేమి కొంతమంది అయితేనేమి మరి ముఖాన్నే మాట్లాడేస్తున్నారు. వారి సహజ లక్షణం అది, కాదనడం లేదు. కానీ నాకు చేసుకోవడానికి వ్యవసాయం ఉంది, నాకు తోచినంతగా పొలము ఉంది, నాకు తోచినట్టుగా ఆవులు ఉన్నాయి. నేను ఇలా ఈ ఆవులను ఈ వదిలేసి అనేక ధార్మిక కార్యక్రమాలు వెళ్ళడం వల్ల, కొన్ని స్వచ్ఛంద సంస్థలు తిరగడం వల్ల మరి కొంచెము పాడి పరంగా నేను నష్టపోవడం జరిగింది. సమయానికి వాటికి ఆహారం అందించలేక, నీరు అందించలేక, ఎప్పుడో కట్టేసి మళ్ళీ ఎప్పుడో రావాల్సి వచ్చేది. ఆ విధంగా కూడా కొంచెం పాడి పంట నష్టపోయాను కూడా. మరి చాలామంది నన్ను రమ్మని పిలుస్తూ ఉంటారు. మరి నేను వెళ్ళే కార్యక్రమాలు మొత్తం కూడా స్వచ్ఛందంగా చేసేటివి, ధర్మం కోసం చేసేటివి, దేశం కోసం చేసేటివి కనుక నాకు ఆదాయ వనరులు అంటూ ఏమీ ఉండవు. నా సొంత ఛార్జీలు పెట్టుకొని, నా సొంత పని వదిలేసుకొని వెళ్ళవలసిన కార్యక్రమాలే ఎక్కువ ఉంటాయి. కావున ఏ పని చేయనప్పుడు నాకు డబ్బు ఎక్కడి నుంచి రాదు. ఇప్పటికే మీకు తెలిసిందే, చాలా గోవులను కూడా నేను అమ్ముకోవడం జరిగింది. ఎందుకు అమ్ముకున్నావంటే, నేను ఈ ఆశ్రమాల వైపు, ఈ సనాతన ధర్మం వైపు నా వంతు నా రోజువారీ ఖర్చులు చూసుకో అంటే నాకు అడగంది అమ్మైనా పెట్టదు కనుక నాకు రోజువారీ వేతనంగా చూసుకొని నేను బయలుదేరుతున్న మాట వాస్తవమే. చాలామంది అంటూ ఉంటారు, నీకు ఏ లాభం లేనిది నువ్వు వెళ్తున్నావా, నీకు వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదని అంటూ ఉన్నారు. కానీ వాళ్ళు ఇచ్చేది నేను చేసిన దానికన్నా చాలా చాలా తక్కువ. అంటే నేను నా పొలం దగ్గరే ఉంటే ఆ రోజంతా ఎంతో పని చేసుకోగలుగుతాను. కానీ ఇవన్నీ వదులుకొని కూడా నేను అటువైపు మొగ్గు చూపించడానికి ప్రధానమైన కారణము ధార్మిక కార్యక్రమాలను, మహానుభావులను నాకు తోచిన విధంగా గ్రామాల్లో ఉండే మహాత్ములను మీకు పరిచయం చేయాలనే కృతనిశ్చయంతో మాత్రమే నేను బయటికి రావడం జరిగింది. కానీ నాకు ఆర్థిక వనరులు సమకూరక అనేక ఇబ్బందులు పడుతూ మరి నేను కొంతమంది మహానుభావులను కలవలేకపోతూ ఉన్నాను. మరి అక్కడక్కడ కొంతమంది, ఉదాహరణకు కాక్నూర్ గ్రామ కళాకారులను తీసుకుంటే నాకు అనేక సార్లు ఆర్థిక చేయూతని అందిస్తాము, నీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు తెలియజేయమని చెప్పడం జరిగింది. మరి అప్పట్లో నేను కెమెరా కొనుక్కుంటానంటే వాళ్ళు ఆర్థికంగా చేయూతనిస్తామన్నారు. తోచిన విధంగా మేము కూడా ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి అక్కడక్కడ చాలామంది కళాకారులు నా మీద విపరీతమైన అభిమానం చూపిస్తూ ఉన్నారు. మరి భక్తులు కూడా నన్ను అభిమానిస్తున్న వేళ మరి నేను మరిన్ని కార్యక్రమాలు చేయాలన్నా, మరింత మందిని కలవాలన్నా, ఏ ఊరికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా నాకు కనీసము ఆర్థిక వనరులు మాత్రం ఉండాలి. కానీ నేను వెళ్ళే కార్యక్రమాలు చెబుతున్న కళాకారులను బాగా చేయూతను ఆర్థికంగా నాకు పూర్తి ఇచ్చారనమాట, చేయూతను అందించారు. ఇప్పుడు ఆధ్యాత్మిక కార్యక్రమాల వైపు వెళ్తూ ఉన్నాను కనుక అక్కడ నాకు చాలి చాలనంతగా, అంటే నేను ఏదో పెద్దగా ఆశించట్లేదు. నాకు రానుపోను కిరాయితో పాటు ఒక రోజు వేతనంగా, అదేవిధంగా నా రీఛార్జ్ ఖర్చులు కూడా నేను అడుగుతూ ఉన్నాను కొంతమందిని. మరి కొంతమంది ఇస్తూ ఉన్నారు, కొంతమంది ఇవ్వలేకపోతూ ఉన్నారు. కావున నేను మరిన్ని కార్యక్రమాలు, మరిన్ని గ్రామాలు, మరింత దూరం ప్రయాణించాలని అనుకుంటున్న వేళ మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, నన్ను అభిమానించే వాళ్ళు, నా వీడియోలు మరింత రావాలనుకునే వాళ్ళు, నేను మరిన్ని గ్రామాలు తిరగాలనుకునే వాళ్ళు నాకు ఆర్థిక చేయూతను అందిస్తారని మరి పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఆర్థిక చేయూత ఎలా అందించాలి ఏడుగొండలు మీకు మేము ఏ విధంగా అందించాలి, ఏ రకంగా నువ్వేం చేస్తున్నావని అందించాలి అనే వాళ్ళు కూడా ఉండవచ్చు. నేను చేసే కార్యక్రమాలు మీరు చూస్తూ ఉన్నారు, మీకు తెలుస్తూనే ఉన్నాయి. మరి ఎక్కడెక్కడ ఎంత సుదూర ప్రాంతం కూడా వెళ్తున్నాను, వివిధ గ్రామాలు, వివిధ జిల్లాలు కూడా తిరుగుతున్నాను. అంటే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీకు డబ్బులు ఇవ్వట్లేదని మీరు అడగవచ్చు. వాళ్ళు ఇచ్చే డబ్బులు నా రాను పోను ఛార్జీలు. ఈ మధ్య యూట్యూబ్లో కూడా ఇది నెట్ బ్యాలెన్సు మరి చాలా విపరీతంగా పెరగడం ద్వారా నేను కొంచెం నాణ్యమైన వీడియోలు అందిస్తున్నాను. ఎక్కువ అందరి వీడియోలు కూడా కవర్ చేయాలనే ఉద్దేశంతో ఎక్కువ వీడియోలు తీయడం, అప్లోడ్ చేయడం ద్వారా నాకు వాళ్ళు ఇచ్చే అమౌంట్ రీఛార్జ్ ఖర్చులు కూడా సరిపోవట్లేదు అనిపిస్తుంది నాకు. కావున నా ప్రయాణము ఏమాత్రం వెనుకంజ వేయకూడదంటే నేను మరి అమ్మవారి ఆశీర్వాదంతో మరి మీ అందరినీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను ఏ గ్రామానికన్నా వెళ్ళాలి, మరి ఎక్కడికన్నా వెళ్ళాలని మీకు అనిపిస్తే నాకు ఆర్థిక చేయూతను అందించి, సహకారాన్ని అందించి నన్ను మరింత ముందుకు తీసుకెళ్ళి మరిన్ని ఆశ్రమాలను, మరింత మంది భజన భక్తులను కలిసే విధంగా, మహానుభావులను కలిసే విధంగా ప్రోత్సహిస్తారని మరి విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాను. మరి వీడియో పెద్ద ఉంటుంది, పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన సలహాలను కూడా అందించండి. ఈరోజు నేను మొత్తం చాలా వీడియోలు చేయాలని అనుకుంటూ ఉన్నాను. ప్రతి వీడియో చూసే ప్రయత్నం చేయండి. చూడడమే కాకుండా పది మందికి అందిస్తారని కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.